మంగళగిరి నగరంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఏపీఎస్పీ ఆరో బెటాలియన్ క్యాంపు వద్ద గల శ్రీ సీతారామస్వామివారి దేవాలయంలో శ్రీరాముని కళ్యాణ మహోత్సవ వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. రాములోరి కళ్యాణ మహోత్సవ వేడుకల్లో battalion commandant V Ratna, additional commandant Ramakrishna, assistant కమాండెంట్లు, ఆర్ఐలు, బెటాలియన్ సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో తిలకించారు.
చక్కగా మీ దగ్గర అర్చన చక్కగా మీ ఉంగరపు వేలుతో స్వామివారికి బొట్టు పెట్టండి. ఉంగరపు వేలుతో స్వామివారికి బొట్టు పెట్టండి. పెట్టారండి. చక్కగా అక్కడ తాంబూలాలు ఉన్నాయమ్మా, ఇద్దరు కూడా తాంబూలాలు తీసుకోండి. శుభ ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. గణానాం ఆగ్రే సర్వదేవానాం తాంబూలం ప్రతిష్ఠితాం. తాంబూలాన్ని తాకి నమస్కారం చేసుకోండి. తాంబూలం సమర్పయామి. నమః. ఓం శ్రీకాంతాయ కళ్యాణ ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే శ్రియా శ్రీవేంకటావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన మహాలక్ష్మీ లక్ష్మీ ప్రచోదయాత్ సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా జీలకర్ర బెల్లం రెండు ఎందుకయ్యా అంటే ఈ యొక్క వివాహంలో ముహూర్తం అనేటువంటి నక్షత్ర బలం వీటన్నిటి యొక్క ఆధారంగా మనం ఏ వివాహాన్ని సరే ముహూర్తానికి నిర్ణయిస్తాము. చక్కగా మనం పెట్టినటువంటి ముహూర్తానికి చక్కగా ఎటువంటి దోషాలు లేకుండా, ఎటువంటి అశుభగ్రహాలు లేకుండా ఈ యొక్క వివాహానికి ముహూర్తం అనేటువంటిది నిర్ణయిస్తారట. చక్కగా ఎప్పుడైతే చక్కగా లగ్నాష్టకాలతో ఆ యొక్క జీలకర్ర బెల్లం వధూవరుల మీద కానివ్వండి, స్వామివారి మీద కానీ ఎప్పుడైతే పెడతామో ఆ ముహూర్తానికి ఉన్నటువంటి శక్తి ఆ యొక్క విగ్రహాల్లోకి, ఆ యొక్క నూతన వధూవరుల్లోకి ఆ ముహూర్తానికి ఉన్నటువంటి బలం మొత్తం కూడా చక్కగా ఆ యొక్క మూర్తుల మీదకి వస్తుందట. నానా భజంత్రీలు మేళం చేయండి నానా. స్వామి ఇంకా వచ్చేసేయండి స్వామి, అందరూ పైనుంచి నమస్కారం చేసుకుంటారు. ఇలా అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామూర్తికి, జై శ్రీరామచంద్రమూర్తికి. నేను జీలకర్ర బెల్లం పెట్టి తమలపాకు తీసి వందే మా బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా ధ్రువం.
చక్కగా రెండు సూత్రాలు ఉంటాయండి ఎక్కడికి వెళ్ళినా కూడా. అవసరం ఈ రెండు సూత్రాలు కూడా పుట్టింటికి వెళ్తే అత్తగారిని మర్చిపోకూడదని, అత్తింటికి వెళ్తే పుట్టిల్లు మర్చిపోకూడదని చెప్పి మన యొక్క హిందూ సాంప్రదాయంలో రెండు సూత్రాలు ఉంటాయండి. చక్కగా మంగళసూత్రానికి పూజ జరుగుతూ ఉంటుందమ్మా. అందరూ కూడా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే అనేటువంటి శ్లోకం చెప్పుకోండి. అది రానటువంటి వారు మాంగళ్య దేవతాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం మహా
శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి బంగారు మంగళసూత్రాలు, వెండి జంజం, మెట్టెలను ఆత్మకూరు గ్రామానికి చెందిన పట్టెం ప్రశాంత్ బహూకరించారు. రాములోరి కళ్యాణ మహోత్సవం అనంతరం అన్న సమారాధన కార్యక్రమాన్ని A P S P additional D G P Atul Singh ప్రారంభించారు. A P S P D I G two Venkateswarlu, battalion commandant V Ratna, battalion అధికారులు అన్న సమారాధనలో పాల్గొని వడ్డన చేశారు.
In audio. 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 In audio.